Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదహారవ వచనం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. అపరిమితమైన ధన సమృద్ధి కలిగి చెడ్డ మార్గంలో నడవడం కంటే కొంచెమే కలిగి యథార్థవంతులై ఉండడం ఎంతో ఉత్తమం. విందు భోజనాలు చేస్తూ దుర్మార్గులుగా ఉండడం కంటే పస్తులుంటూ నిజాయితీని నిలబెట్టుకోవడం చాలా మేలు. అందుకే సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారవ వచనంలో భక్తుడు పలికిన మాట, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగియుండుట మేలు. నిజమే కదా. ఈ రోజున విస్తారమైన ధనం మనం కలిగి ఉన్నప్పుడు ఆ ధనాన్ని కాపాడుకోవడానికి, ఆ ధనాన్ని భద్రపరుచుకోవడానికి నిరంతరము ఆందోళన చెందుతూ ఉంటాం. అదే రేపటి గురించి ఆలోచించకుండా ఈరోజు కష్టించి పనిచేసిన వాడు హాయిగా తిని తృప్తిగా నిద్రపోతాడు. ధనాన్ని కాపాడుకోవాలి, భద్రపరుచుకోవాలి అనే ఆందోళన తనకు ఎంతమాత్రం ఉండదు. పౌలు భక్తుడు మొదటి తిమోతికి రాస్తూ ఆరో అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఒక మాట అంటాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము. ఎంత చక్కని మాట! నిజమే కదా. ఈ రోజున మానవుని యొక్క తపన ధనార్జన. ఈ ధనార్జన అనేకమైనటువంటి పాపాలకు, అకృత్యాలకు, అరాచకాలకు కారణమవుతోంది. కనుక దేవుని బిడ్డలుగా దేవుని మాటలు విన్న మనము అశాశ్వతమైనటువంటి ఈ ధనము కొరకు ప్రయాసపడి పాప మార్గములో పయనించకుండా నీతిమంతులుగా ఉండి భయభక్తులు కలిగి ఆయనకు మహిమకరముగా జీవించటం ఎంతో మేలు అన్న సత్యాన్ని గుర్తుంచుకొని ఆయన మార్గంలో నమ్మకస్తులుగా జీవిద్దాం. ఆయన కృపకు పాత్రులుగా ఉందాం. ఆమెన్.